Hello friends, welcome back to my channel Bhavapuri kitchen. 2 years అయిపోయిందండి మీ అందరితో ఇంటరాక్ట్ అయ్యి మంచి మంచి వీడియోస్ని షేర్ చేసి. సో ఇవాళ నుంచి మీ అందరి కోసం మంచి మంచి వీడియోస్తో వచ్చేస్తాను. ట్రై చేస్తాను రోజు ఒక మంచి వీడియోతో పోస్ట్ చేయడానికి. అండ్ నేనేమనుకుంటున్నానంటే రోజు మా ఇంట్లో నేను మా అత్తయ్య కలిసి వంట చేస్తామండి. సో మా స్టైల్ ఆఫ్ వంటలు ఎలా ఉంటాయి, మేము ఏమేమి రెసిపీస్ చేస్తాము అండ్ మా స్టైల్ ఆఫ్ వంటలు, రెసిపీస్, ఇంగ్రీడియంట్స్ ఏమేమి యూస్ చేస్తాము అవన్నీ మీతో షేర్ చేసుకుంటానండి. అలాగే డైలీ వ్లాగ్స్, మా షాపింగ్ వీడియోస్, ఏమైనా స్పెషల్ వీడియోస్ ఉంటే, అకేషన్ వీడియోస్ ఉంటే మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్క వీడియోని మీరు లైక్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇవాళ ఆల్రెడీ వంట అయిపోయిందండి. నేనైతే ఇవాళ చిక్కుడుకాయ టమాటో కర్రీ చేసేసాను. కానీ సడన్గా మా అత్తయ్యకి గుర్తొచ్చింది ఫ్రిడ్జ్లో bommidayal ఉన్నాయని చెప్పి. సో bommidayala పులుసు చేద్దామని అనుకున్నారు. సో నాకు కూడా bommidayal ఎలా క్లీన్ చేయాలో తెలియదు. సో మా అత్తయ్య నేర్పిస్తా అని చెప్పారు. సో నాతో పాటు మీరు కూడా నేర్చుకుంటారని చెప్పి నేను వీడియోని క్యాప్చర్ చేశాను. సో అన్ని చేపల కంటే కూడా bommidayal క్లీన్ చేయడం అంటే కొంచెం కష్టం అండి. ఎందుకంటే bommidayal చేపలు అనేవి ఈజీగా స్లిప్ అయిపోతూ ఉంటాయి, చేతుల నుంచి జారిపోతూ ఉంటాయి. అందుకే మనం క్లీన్ చేసుకోవడానికి కొంచెం కష్టపడతాము. సో నాకైతే అసలు రాదండి. సో నేను ఇవాళ నేర్చుకుందామని అనుకుంటున్నాను. సో మరి మీరు కూడా నేర్చుకోవడానికి రెడీ అయిపోయారా? సో ఇంకా లేట్ ఎందుకండి, bommidayal ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూద్దాము. స్టార్ట్ చేద్దాము మరి వీడియో. మరి ఈ చేపల్ని మనం 3 స్టెప్స్లో క్లీన్ చేస్తాము అనమాట. సో ప్రతి ఒక్క స్టెప్ని మీకు నేను క్లారిటీగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సో that మీరు ఈజీగా నేర్చుకోవచ్చు. మరి ఫస్ట్ అయితే మనం ఇసుక లేకపోతే ఇటుకరాయి ఏది అవైలబుల్గా ఉంటే ఏది దొరికితే అది తెచ్చుకోండి. సో మాకైతే ఇటుకరాయి దొరికిందండి. సో మేమైతే ఇటుకరాయిని తెచ్చుకొని దాన్ని ఇలా పొడి చేసుకుంటున్నాము. ఇప్పుడు ఏం చేస్తామంటే చేపల్ని ఆ ఇటుకరాయి ఆ పొడి ఉంది కదా దాంట్లో కోట్ చేస్తాము అనమాట. ఎలా అంటే ఇప్పుడు మనం చికెన్ని బ్రెడ్ క్రమ్స్లో ఎలా కోట్ చేస్తామో సేమ్ అలాగే ఇప్పుడు చేపల్ని అయితే దాంట్లో కోట్ చేయాలి. మీకు కనుక ఇసుక దొరికితే ఇంకా ఈజీ అండి. ఎందుకంటే ఇలా మనం ఇటుకరాయిని తెచ్చుకొని పొడి చేసుకోవాల్సిన అవసరం ఉండదు. అది ఇంకా ఈజీ ప్రాసెస్ అనమాట. సో మాకైతే ఇప్పుడు అది అవైలబుల్ లేదు కాబట్టి మేము ఇటుకరాయిని చేసుకుంటున్నాము. ఇలా చేపల్ని మొత్తం ఆ మట్టిలో ఇలా కోట్ చేసేసుకోవాలి. అప్పుడు మనం ఈజీగా రాయి మీద పెట్టి రుద్దచ్చు అనమాట. వేరే చేపలకైతే ఇదంతా ప్రాసెస్ ఉండదు. సో అందుకే చాలామంది bommidayal తెచ్చుకోరు, వేరే చేపలు తెచ్చుకొని కుక్ చేసుకుంటారనమాట. కానీ bommidayala పులుసు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంత టేస్టీ ఫుడ్ని మనం ట్రై చేయాలంటే కొంచెం కష్టపడాలి. ఇప్పుడు దానిలో కోట్ చేయడం వల్ల చూడండి ఈజీగా మనం దాన్ని క్లీన్ చేయడానికి అవుతుంది. లేకపోతే అది ఊరికే జారిపోతూ ఉంటుంది. అస్సలు కష్టం అండి చేయడము. అండ్ bommidayal చేపల మీద ఉన్న బ్లాక్నెస్ ఉంటుంది చూడండి, అది నల్లగా ఉంటుంది. ఆ నల్లగా ఉన్నది మొత్తం క్లియర్గా పోయేలాగా మనం రుద్దాలన్నమాట. అది మొత్తం తెల్లగా అయిపోవాలి. సో అది అయ్యే వరకు రుద్దుకోవాలి ఇలా.
ముళ్ళులు ఉంటాయి కాబట్టి, చాలా ఎక్కువ ముళ్ళులు ఉంటాయి దీంట్లో. ముళ్ళులు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా చూసి మీరు క్లీన్ చేసుకోండి. అదొక్కటి కొంచెం కష్టం అన్నమాట. మీకు ఇసుక, ఇటుకరాయి ఇలాంటివి ఏం దొరకకపోతే కూడా మీకు టెన్షన్ లేదండి. చేపలు అమ్మే వాళ్ళ దగ్గర కూడా స్పెషల్గా బొమ్మిడాయల చేపల కోసం వాళ్ళు ఇసుక తెచ్చి పెట్టుకుంటారు. సో if మీకు ఇసుక లేకపోతే ఇటుకరాయి దొరకకపోతే చేపలు అమ్మే వాళ్ళ దగ్గర అయినా దొరికిద్ది. సో వాళ్ళని అడిగినా వాళ్ళైనా ఇస్తారు. సో టెన్షన్ ఏం లేదు. ఇలా అన్ని చేపల్ని చేపల మీద ఉన్న నలుపు మొత్తం పోయే వరకు నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. మనం ఎప్పుడైనా ఏ నాన్ వెజ్ కర్రీ చేసేటప్పుడైనా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే నాన్ వెజ్ స్మెల్ అనేది ఎక్కువ వచ్చేది కాబట్టి మనం ఎంత పర్ఫెక్ట్గా కుక్ చేసినా, అన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని రెసిపీ కరెక్ట్గా చేసినా కూడా ఆ నీస్ కంప అనేది ఉంటే మాత్రం ఎవ్వరు తినలేరు, చాలామందికి నచ్చదు. సో అందుకే నాన్ వెజ్ కర్రీస్ చేసేటప్పుడు క్లీనింగ్ ప్రాసెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇది స్టెప్ 1 అనమాట. మొత్తం ఇలా నలుపు ఉన్నది మొత్తం పోయే వరకు, నల్లగా ఉన్నదంతా పోయే వరకు నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. నెక్స్ట్ స్టెప్ 2 నేను మీకు చెప్తాను. ఇదంతా అయిపోయే వరకు మీరు కూడా చూడండి. ఇఫ్ మీకు అలా చేయడం కష్టంగా ఉంటే ఇలా ఇటుకరాయిని ఇలా పెట్టైనా రుద్దొచ్చు. లైక్ మనం బట్టల మీద బ్రష్ పెట్టి ఎట్లా రుద్దుతామో అలాగే ఇలా అయినా మీరు రుద్దొచ్చు. కానీ కొంచెం జాగ్రత్తగా, ఎక్కువ మనం ప్రెషర్ పెట్టామనుకోండి చేప మొత్తం నలిగిపోయిద్ది. ఆ తర్వాత ఎంత మనం కర్రీ చేసినా కూడా టేస్ట్ బాగోదన్నమాట. సో ఇలా నేను మా అత్తయ్య అన్ని చేపల్ని క్లీన్ చేసేసుకొని పెట్టేసుకున్నారు. ఈ ఇసుక మొత్తం పోవడానికి ఫస్ట్ మనం ఒక 2 to 3 times water వేసి క్లీన్ చేద్దాము. ఆ తర్వాత స్టెప్ 2 అనేది స్టార్ట్ చేసేసుకోవచ్చు. మీరు కూడా క్లియర్గా చూడొచ్చు, నలుపు అనేది మొత్తం పోయింది చేపల మీద, తెల్లగా అయిపోయాయి. సో ఇలా చేసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏ చేపకైనా కూడా నలుపు అనేది మొత్తం పోయే వరకు మనం ఆ రాయి మీద పెట్టి రుద్దుకోవాలి. అండ్ ఈ చేప ముక్కు అనేది చాలా పొడుగ్గా ఉంటుంది, అది షార్ప్గా కూడా ఉంటుంది. అండ్ ఈ చేపల్లో ఎక్కువ ముళ్ళులు ఉంటాయి. సో అవన్నీ జాగ్రత్తగా చూసుకొని మీరు క్లీన్ చేసుకోండి. ఫస్ట్ టైం క్లీన్ చేసేవాళ్ళు మెయిన్గా చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకోండి. సో ఇలా నేను వాటర్ పోసేసి ఆ మట్టి అంతా పోయే వరకు వాష్ చేశాను. ఆ తర్వాత స్టెప్ 2 ఏంటంటే మనం కట్ చేసుకుంటాం దీన్ని. ఫస్ట్ మనం దీన్ని తల అండ్ తోక కట్ చేసుకోవాలి. ఆ తర్వాత దాని పక్కన ఉండే వింగ్స్ అంటే ఈకలు ఉండే కదా, అవి కూడా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం స్టెప్ 3లోకి వెళ్ళొచ్చు. సో మరి మీరు చూసారు కదా, మొత్తం మట్టి తీసిన తర్వాత కూడా మీరు క్లియర్గా ఇప్పుడు కనిపిస్తుంది చూడండి, ఆ నలుపు అంతా పోయి తెల్లగా అయిపోయాయి చేపలు. సో ఇంత తెల్లగా అవ్వాలి, మీరు కూడా ఇంత తెల్లగా అయ్యే వరకు దాన్ని బాగా రుద్దండి. చెప్పాను కదా, క్లీనింగ్ ప్రాసెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మెయిన్గా సీ ఫుడ్స్లో అయితే ఇంకా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే సీ ఫుడ్స్లో ఎక్కువ మనకి నీట్స్ కంప్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇప్పుడు స్టెప్ 2లోకి వచ్చేసాము. మా అత్తయ్యకి ఎక్కువ కత్తిపీట అనేది అలవాటు కాబట్టి తను కత్తిపీట మీద చేస్తున్నారు. ఇఫ్ మీకు ఆ అలవాటు లేకపోతే మీరు చాపింగ్ బోర్డ్ మీద హ్యాపీగా నైఫ్తో మీరు చేసుకోవచ్చు, కట్ చేసేసుకోవచ్చు. సో తల తోక కట్ చేసేసి దాని పక్కన ఉన్న వింగ్స్ ఉంటాయి కదా ఈకలు, అవి రెండు కూడా కట్ చేసేయాలి. ఇది స్టెప్ 2 అనమాట. ఆ తర్వాత మనం స్టెప్ 3 ఏం చేస్తామంటే దాని పొట్ట భాగం ఉంటుంది కదా, దాన్ని మధ్యలోకి కట్ చేసేసి దాని లోపల ఉండే డర్ట్ అదంతా, దాని లోపల ఎగ్స్ ఉంటాయి, కొంచెం బ్లడ్ ఉంటుంది, అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. స్టెప్ 3 అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆ క్లీనింగ్ అనేది ఎక్కువ ఇంపార్టెంట్. ఆ లోపల ఉండేది కరెక్ట్గా క్లీన్ చేయకపోతే ఎక్కువ స్మెల్ వచ్చేది. ఆ తర్వాత మనం ఎంత బాగా చేసినా కూడా కర్రీ అస్సలు టేస్ట్ ఉండదు అనమాట. మీకు చూపించడానికి ఇంకొకసారి మా అత్తయ్యని అడిగాను. సో అందుకే తను ఆ తలా తోక అనేది క్లియర్గా తీసి చూపిస్తున్నారు మీకు. చూడండి, ఇప్పుడు మధ్యలోకి పొట్ట భాగాన్ని కట్ చేసేస్తున్నారు. ఇలా కట్ చేశాక దాని లోపల మరీ లాస్ట్ వరకు కాదండి, కొంచెం ఆ మిడిల్ వరకు కట్ చేసేసి దాని లోపల ఉన్న ఆ డర్ట్ మొత్తం తీసేయాలి. అవి ఎగ్స్ అండి. చాలా వరకు చాలామంది చేపల సొన అంటే ఎగ్స్ అండి, వాటిని కూడా కర్రీ లాగా చేసుకొని లేకపోతే ఫ్రై లాగా చేసుకొని తింటారు. ఇఫ్ మీకు కూడా అలవాటు ఉంటే దాన్ని వేరే ఒక బౌల్లోకి తీసుకొని, లేకపోతే వాటిని వేస్టేజ్లో వేసేయచ్చు. సో ఇలా నీట్గా క్లీన్గా దాని లోపల ఉన్నదంతా వాష్ చేసేసుకోవాలి. నీట్గా ఉండాలి అది చూడ్డానికి. చూడండి మా అత్తయ్య ఎలా క్లీన్గా వాష్ చేస్తున్నారో. నేనైతే చాలా జాగ్రత్తగా దగ్గరుండి మొత్తం చూసి నేర్చుకుంటున్నాను. సో మీరు కూడా తెలియని వాళ్ళు నేర్చుకోండి, సో that మీకు ఫ్యూచర్లో ఉపయోగపడచ్చు. ముందుగానే చెప్పినట్టు అన్ని చేపల క్లీనింగ్ అనేది వేరే ప్రాసెస్ అండి. అండ్ ఈ bommidayal చేపల క్లీనింగ్ అనేది ఇంకొక ప్రాసెస్. అది చాలా కష్టం ఉంటుంది అండ్ చాలా జాగ్రత్తగా కూడా చేయాలి. చూడండి, దాని లోపల ఉన్నదంతా, పొట్ట లోపల ఉన్నదంతా కూడా తీసేశారు నీట్గా. ఆ తర్వాత వాటిని మీడియం సైజ్ పీసెస్లోకి కట్ చేసేసుకోవడం అంతేనండి. సో ఇది క్లీనింగ్ ప్రాసెస్ అండి. మరి మీ అందరికీ నేను చాలా క్లియర్గా, చాలా క్లారిటీగా, నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. bommidayal చేపల్ని ఎలా నీట్గా క్లీన్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి, దాన్ని తలా తోక ఎలా కట్ చేసుకోవాలి, పొట్ట భాగాన్ని ఎలా కట్ చేసుకొని దాని లోపల ఉన్న డర్ట్ని మొత్తం ఎలా తీసేసి పడేయాలి అనేది క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. ఇఫ్ ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం, అక్కడ కామెంట్ చేసేయండి. ఇలాగే మిగిలిన చేపలన్నిటిని కూడా మా అత్తయ్య క్లీన్ చేసేస్తున్నారు. మీలో ఎంతమందికి bommidayal చేపలంటే ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అలాగే మీకు ఏ చేప అంటే ఎక్కువ ఇష్టం అండ్ మీ అందరికి కూడా bommidayal చేపలు క్లీన్ చేయడం వచ్చా రాదా, ఇఫ్ ఇంకేమైనా వేరే ప్రాసెస్ ఉంటే కూడా దాన్ని కూడా మీరు నాకు కామెంట్ బాక్స్లో పెడితే నేను కూడా నేర్చుకుంటానండి. సో ప్రజెంట్ ఈ టైంలో జాలర్లు చాలామంది వేటకెళ్ళారండి. ఎందుకంటే ఈ జూన్ జూలై అనే ఈ టైమింగ్లో ఎక్కువ ఏంటంటే చేపలు ఎగ్స్ పెడతాయి. సో అందుకే జాలర్లు అస్సలు వెళ్ళరనమాట వేటకి. మీరు కూడా చూడొచ్చు, నేను ఇప్పటివరకు తీసిన 2-3 చేపల్లో ఎగ్స్ అనేవి వచ్చాయి. సో అందుకే చాలామంది జాలర్లు వెళ్ళరనమాట. నేను కూడా ఈ మధ్య తెలుసుకున్నాను ఎందుకు వెళ్ళరు అని చెప్పి.
ఇలా మొత్తం చేపలను అయితే క్లీన్ చేసే ప్రాసెస్ అయితే అయిపోయింది. ఇక్కడ మా అత్తయ్య చేపలని క్లీన్ చేస్తున్నారు. సో నేనైతే నెక్స్ట్ దాని కర్రీ కోసం కావాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని కట్ చేసి పెట్టడానికి వెళ్ళిపోయానండి. సో దానికి కావాల్సిన పులుసు చేస్తున్నాం కాబట్టి మనకి చింతపండు కావాలి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ తీసి పెట్టేస్తాను. సో that మా అత్తయ్య క్లీన్ చేసి వచ్చే లోపల అవన్నీ కరెక్ట్గా పెట్టేసామనుకోండి కర్రీ అనేది వండేస్తాను. ఎందుకంటే ఆల్రెడీ 1 o'clock అయిపోయిందండి. ఎందుకంటే మేము ఆల్రెడీ కర్రీ చేసేసాము, సెకండ్ కర్రీ కాబట్టి 1 o'clock అయిపోయింది కాబట్టి నేను అవన్నీ కట్ చేసి పెట్టేసి తను ఈజీగా కర్రీ చేసేసేయచ్చు. ఇక్కడ నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంతా చింతపండుని అయితే తీసుకున్నాను, దాన్ని నానబెట్టేశానండి. ఇఫ్ మీకు ఇంకా తొందరగా అవ్వాలి అని అనుకుంటే వేడి నీళ్ళు వేసారనుకోండి తొందరగా చింతపండు అనేది నానిద్ది అనమాట. లేకపోతే నార్మల్ వాటర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే నార్మల్ వాటరే వేసేసాను. ఆ తర్వాత ఇక్కడ నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను తీసుకున్నాను, వాటిని కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ ఒక 2 పచ్చిమిరపకాయలను కూడా తీసుకున్నాను, వాటిని కూడా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత మాకు తెలిసింది, మా అత్తయ్య ఏమన్నారంటే పులుసు, చేపల పులుసులో పచ్చిమిరపకాయలు పొడుగ్గానే పెట్టాలి, జస్ట్ ఒక పైన ఒక స్లిట్ ఇస్తే చాలు, మనం బిర్యానీలో ఎలా స్లిట్ ఇస్తామో అలా అనమాట. సో నేనైతే మిస్టేక్ చేశాను, మీరు చేయకండి. చేపల పులుసులో పచ్చిమిరపకాయలు పొడుగ్గానే ఉండాలి, జస్ట్ పైన ఒక స్లిట్ పెట్టండి అంతే. ఇక్కడ మా అత్తయ్య క్లీన్ చేసి తీసుకొచ్చేసారు. మీకు ఇక్కడ బొమ్మిడాలతో పాటు రొయ్యలు కూడా కనిపిస్తున్నాయి కదా, కన్ఫ్యూజన్ వచ్చేసింది. ఏంటంటే అదే కవర్లో రొయ్యలు కూడా ఉన్నాయండి, ఒక 4-5 రొయ్యలు ఉన్నాయి. సో మా అత్తయ్య ఏమనుకున్నారంటే వాటిని ఎందుకు వేస్ట్ చేయాలి, రెండింటిని కలిపేసి పులుసు పెట్టేద్దామని అనుకుంటున్నారు. ఇప్పటివరకు మేము ఎప్పుడు ట్రై చేయలేదు, మా అత్తయ్య కూడా ఎప్పుడు ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నారు. నేను కూడా ఎక్కడ వినలేదు రొయ్యల పులుసు అనేది. సో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాము. సో టేస్ట్ ఎలా టర్న్ అవుట్ అయ్యిద్ది అనేది మాత్రం నేను ఒక షార్ట్ వీడియో పెడతాను, దానికోసం వెయిట్ చేయండి. ఆ షార్ట్ వీడియోలో చూడండి టేస్ట్ ఎలా ఉందనేది. మా అత్తయ్య క్లీన్ చేసే వరకు టైం ఉందని చెప్పి మధ్యలో నేనేం చేశానంటే ఈ గింజల్ని ఫ్రై చేసి పెట్టాను. ఈ గింజలు ఏంటి అనేది మీ అందరికీ తెలుసుంటే నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. అండ్ దీని గురించి కూడా సపరేట్ షార్ట్ వీడియో పెడతాను, దాంట్లో దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అప్పటి వరకు దీన్ని తీసేసి పక్కన పెట్టేద్దాము. సేమ్ స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక కడాయి అయితే పెట్టేసుకుందాము. హీట్ అయ్యాక నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసేసాను. అండ్ మీకు వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదండి మా స్టైల్ ఆఫ్ వంటలు అని చెప్పి, నేను మా అత్తయ్య కలిసి చేసే వంటలు. సో అందుకే ఎవరు చేయరు అసలు bommidayal అండ్ రొయ్యలు కలిపి పులుసు పెట్టడం అనేది. సో మా స్టైల్ ఆఫ్ వంటలు కాబట్టి మేము ట్రై చేస్తున్నాం, మేము కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాము. అండ్ ఇంకోటి ఏంటి అంటే నేను ఏ వీడియో పోస్ట్ చేసే ముందైనా ఫస్ట్ టేస్ట్ చేస్తాను. ఆ టేస్ట్ పర్ఫెక్ట్గా కుదిరింది అండ్ the quality quantity అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అంటేనే నేను పోస్ట్ చేస్తాను. సో ఆ మాట మీద అయితే మీరు కాన్ఫిడెంట్గా నా మీద కాన్ఫిడెన్స్ పెట్టుకోవచ్చు అండ్ మీరు కూడా ట్రై చేయొచ్చు అనమాట మా స్టైల్ ఆఫ్ వంటలు. అండ్ ఇక్కడ ఆయిల్ హీట్ అవ్వగానే మేము ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు యాడ్ చేసేసాను. అవి కాస్త పింకిష్ కలర్ అయిన తర్వాత మనం దీంట్లోకి నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేద్దామండి. ఈలోపు అత్తయ్య చింతపండు పులుసుని తీసి వేరొక బౌల్లోకి తీసి పెట్టేస్తున్నారు. సో that easy అయ్యిద్ది మనం వేయడానికి కర్రీలోకి. మా అత్తయ్య స్టైల్ అనమాట. చింతపండు పులుసుని ఎప్పుడు ఇలా తీసి పెట్టుకుంటారు ముందుగానే. కావాల్సినంత చింతపండు పులుసుని తీసుకుని పెట్టుకున్నాను. నేను వేసిన వాటరే కాకుండా కొంచెం ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేశారు మా అత్తయ్య. సో అందుకే అంత ఎక్కువ వచ్చింది. ఇప్పుడు ఆనియన్స్ అనేది పింకిష్ అయిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాము. చెప్పాను కదా మా స్టైల్ ఆఫ్ వంటలు అని చెప్పి. చాలా వరకు చాలామంది నాన్ వెజ్ కర్రీస్లో పచ్చి కొబ్బరి పేస్ట్ యాడ్ చేయరు. కానీ మేము మా ఇంట్లో మేమైతే పచ్చి కొబ్బరి పేస్ట్ యాడ్ చేస్తామండి. ఒకటి ఎందుకంటే మంచి టేస్ట్ ఇచ్చిద్ది, ఇంకోటి ఏంటంటే గ్రేవీ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ వచ్చిద్ది అనమాట పచ్చి కొబ్బరి పేస్ట్ యాడ్ చేస్తే. సో అందుకే మేము తప్పకుండా పచ్చి కొబ్బరి పేస్ట్ యాడ్ చేస్తాము. అన్ని నాన్ వెజ్ కర్రీస్లో చికెన్ అయినా మటన్ అయినా fish, ప్రాన్స్ దేంట్లో అయినా యాడ్ చేస్తామండి మేము. చాలా బాగుంటుంది టేస్ట్. చెప్పాను కదా నా మీద కాన్ఫిడెన్స్తో మీరు ట్రై చేయండి. నేను మంచిగా ఉంటేనే టేస్ట్ బాగుంటేనే పెడతాను వీడియోస్. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసేసాము. కాస్త మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఫ్రై చేద్దాము. ఎందుకంటే ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పచ్చి కొబ్బరి పేస్ట్ సిమ్లో పెట్టి ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఇది ఫ్రై అయ్యేలోపు మా అత్తయ్యకి ఇంకొక ఐడియా వచ్చింది. మనం దీంట్లో మునక్కాయలు కూడా యాడ్ చేస్తే బాగుంటుందేమో అని అనిపించింది తనకి. సరే ఈ మనం రొయ్యలనే యాడ్ చేస్తున్నప్పుడు మునక్కాయలు వేస్తే ఏం పోయిద్దిలే అని చెప్పి సరే ట్రై చేద్దాము అని చెప్పి ఇద్దరం కలిసి ట్రై చేసాము. మునక్కాయలు కూడా యాడ్ చేసేసాము. మునక్కాయలు కాస్త ఫ్రై అయిన తర్వాత మనం చేపలు మరియు రొయ్యల్ని యాడ్ చేసేసుకుందామండి. చూసారు కదా, నేను సిమ్ టు మీడియం మధ్యలోనే పెట్టి ఫ్రై చేస్తున్నాను. మునక్కాయలు కాస్త ఫ్రై అయిన తర్వాత నేను కారం యాడ్ చేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. ఇఫ్ మీరు స్పైస్ ఎక్కువ తింటారు అనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. నేను ఆల్రెడీ ఎక్కువ యాడ్ చేస్తాను, ఎందుకంటే మా కారం కొంచెం ఎక్కువ స్పైసీ ఉందండి. లేకపోతే మేము కూడా 3 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తాము. ఎక్కువ స్పైసీ ఉంది కాబట్టి 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసేసాము. కారం యాడ్ చేసిన తర్వాత రొయ్యలు మరియు bommidayal 2 దాంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడే మీరు ఎంత మిక్స్ చేయాలనుకుంటే అంత పర్ఫెక్ట్గా మిక్స్ చేసేయండి. ఎందుకంటే వన్స్ మేము చింతపండు పులుసు వేసిన తర్వాత స్పూన్ అస్సలు పెట్టకూడదు. అది the main step అండి. ఎప్పుడు చేపలు పులుసు చేసినా లేకపోతే చేపల కర్రీ ఏం చేసినా కూడా వన్స్ మనం చింతపండు పులుసు వేస్తే అసలు దాంట్లో స్పూన్ పెట్టకూడదు. జస్ట్ దాని కడాయిని మాత్రమే తిప్పుతూ మనం కలుపుకోవాలి. సో అందుకే ఇప్పుడు ఏమైనా కలిపేది ఉంటే, ఏమైనా మిక్స్ చేసేది ఉంటే ముందే చేసేసుకోవాలి. సో కొంచెం ఫ్రై అయిన తర్వాత చింతపండు పులుసుని యాడ్ చేసేసారు. నేను చెప్పాను కదా చింతపండు పులుసు వేసిన తర్వాత అస్సలు స్పూన్ పెట్టకూడదు. ఏంటంటే మా అత్తయ్య ఏమంటారంటే స్పూన్ పెడితే చేపలు తొందరగా విరిగిపోతాయి, లేకపోతే అవి తొందరగా కుక్ అవ్వవు, పర్ఫెక్ట్గా కుక్ అవ్వవు అని చెప్పి తను అంటారు, మా అత్తయ్య అంటారు. సో మేము ఫస్ట్ నుంచి అదే ఫాలో అవుతాము.
ఆ తర్వాత కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేయండి. 10 మినిట్స్ కరెక్ట్గా 10 మినిట్స్ తర్వాత మనం మళ్ళీ మూత తీసి, చెప్పాను కదా స్పూన్ లేకుండా కలుపుకొని మీడియం టు లో ఫ్లేమ్ మధ్యలో పెట్టేసుకుందాం. 10 మినిట్స్ అయిపోయింది. సో మూత తీసి మీడియం టు లో ఫ్లేమ్ మధ్యలో పెట్టేసి ఒక చిటికెడంతా గరం మసాలా అలాగే ఒక టీ స్పూన్ ధనియా పొడి యాడ్ చేసేసుకుంటున్నాము. ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీస్లో ధనియా పొడి కంటే కూడా గరం మసాలా కొంచెం తక్కువ వేయాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం గరం మసాలా ఎక్కువ వేసామనుకోండి ఘాట్ అనేది గొంతులోనే తెలిసిపోయిద్ది. సో అవి రెండు యాడ్ చేసిన తర్వాత కూడా ఇలా కడాయిని కదుపుతూ మనం కలుపుకోవాలి. స్పూన్ అసలు పెట్టద్దు నేను చెప్పినట్టే. ఆ తర్వాత దీంట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసుకొని సిమ్ టు మీడియం మధ్యలో పెట్టి ఇంకొక 10 మినిట్స్ పెట్టండి, సరిపోయిద్ది, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిద్ది. సో ఇలా కలిపిన తర్వాత ఒక 10 మినిట్స్ మూత పెట్టేసి వదిలేయండి. అంతేనండి, ఎంతో రుచికరమైన బొమ్మిడాయి ల పులుసు రెడీ అయిపోయింది. మరి మా స్టైల్లో చేసిన బొమ్మిడాయి ల పులుసు ఎలా ఉందో తెలుసుకోవాలనుకుంటే షార్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. అక్కడ కమెంట్ బాక్స్లో మాట్లాడేసుకుందాం. అప్పటి వరకు టాటా బాబాయ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు please like, share, comment and subscribe to my channel. Thank you.